Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Hi hello నమస్తే, welcome to Qube T V. నేను మీ యాంకర్ అనిల్. సో చూడొచ్చు, ఏపీ ఎన్నికల తర్వాత నువ్వా నేను అంటూ సాగిన ఈ సమరాన్ని చూడొచ్చు. మొత్తానికి రిజల్ట్స్ ఇంకా రాకపోయినా కూడా ప్రజలందరూ కూటమి వైపు ఉన్నట్టే మనకు తెలుస్తుంది. సుమారు ఇప్పుడు మనము ఈ టైం వరకు వచ్చిన అంచనా ప్రకారం కూడా ఆ వన్ ట్వంటీ ప్లస్లో కూడా కూటమి కొనసాగుతుంది. ఇక ఆ వైసీపీ కేవలం ఆ ఇరవై సీట్ల ఇరవై సీట్ల ముందంజతోనే మనకైతే కనిపిస్తుంది. సో మొత్తం మనం చూడొచ్చు, వైసీపీ కేంద్ర కార్యాలయం తాడేపల్లిలో ఉన్న ఆ దగ్గర చూడొచ్చు. గత ఎన్నికలకు సంబంధించి గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో ఆ సేమ్ మనం ఇదే స్థాయిలో మనం ఊహించుకున్నట్టయితే గత ఏడాది ఆ వైసీపీ ఈ యొక్క ఆఫీస్ మొత్తం ప్రాంగణంలో సంబరాలతో మునిగిపోయింది. కానీ ప్రస్తుతం చూడొచ్చు ఇక్కడ రద్దీగా ఉంది. ఆ చాలా మాటికి కూడా ఇక్కడ జనాలు ఎవరు కూడా కనిపిస్తలేరు. అంటే ఆ ముందుగానే ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టు వాస్తవంగా జరిగినట్టే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అటు చూడొచ్చు ఘోర పరాజయం వైసీపీదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే so why not one seventy five నినాదంతో కూడా వాళ్ళు ముందుకెళ్లారు. కానీ కేవలం వాళ్ళు ఇరవై దగ్గరనే ఆగిపోయారు. సో ఇంకా తేల్చాలి తే సో ఇంకా తేలాల్సి ఉంది. సో ప్రజలందరూ కూటమి వైపే మొగ్గు చూపినట్టయితే మనకు తెలుస్తుంది. సో ఆ పెద్దలు సజ్జల రామకృష్ణ లాంటి వ్యక్తులు కూడా ఇంకా ఇక్కడ ఎవరు రాకపోయేసరికి కూడా వైసీపీ నేతకు సంబంధించి కూడా చాలామంది ప్రముఖులు కూడా ఇక్కడ ఎవరు లేకపోయేసరికి కూడా సో చూడవచ్చు వైసీపీ కార్యాలయం మొత్తం అయితే సో ప్రశాంతత అంటే ప్రశాంతత వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. సో గత సంవత్సరం మనం పోల్చుకుంటే మాత్రం ఇదే ఇక్కడ ఇదే ప్రాంతంలో పెద్ద ఎత్తున సంబరాలతో కూడా మునిగిపోయారు. సో ప్రస్తుతం ఇక్కడ సో ఎలాంటి అంటే వైసీపీ నేతలంతా కూడా ఆ తీవ్ర బాధలో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. సో పెద్దలు ఆ సజ్జల రామకృష్ణ లాంటి వ్యక్తులు కూడా సో ప్రెస్ మీట్ ఎప్పుడు పెడతారు అని చెప్పి కూడా చాలామంది ఆ ఏపీకి సంబంధించిన ప్రజలైతే వెయిట్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అసలు వాళ్ళు ఊహించని ఆ తీరనంటే ఊహించని రేంజ్లో కూడా ఆ వైసీపీ ఓడిపోతుందనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో గతంలోతో పోల్చుకుంటే సో ఈసారి మాత్రం తను చేసిన అభివృద్ధి తనను గెలిపిస్తానని చెప్పి కూడా ys jagan అంటే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ys jagan జగన్ చెప్పడం మనం చూస్తున్నాం. అంటే తను ఇచ్చిన పథకాలు తొంభై ఎనిమిది శాతం నేను పూర్తి చేశాను, సో జనాలు నా వైపే ఆ మొగ్గు చూపుతారంటూ కూడా ఇటు ఏపీ సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పడం మనం చూస్తాము. కానీ తీవ్ర చూస్తే తిప్పికొట్టిందని చెప్పుకోవచ్చు. సో జనాలందరూ కూటమి వైపు ఆ మొగ్గు చూపారు. సో కొత్త ఓటర్లు ఏపీలో ముఖ్యంగా ఆ కొత్త ఓటర్ల సంఖ్య కూడా పెరిగింది. సో వాళ్ళందరూ కూటమి వైపే ఆ మొగ్గు చూపారన్నట్టయితే మనకు తెలుస్తుంది. సో ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కేంద్ర కార్యాలయంగా ఉన్న తాడేపల్లిలో వైసీపీ ఆఫీస్ దగ్గర అయితే పరిస్థితి ఈ విధంగా ఉందనే చెప్పుకోవచ్చు. సో కెమెరామ్యాన్ దాసుతో అనిల్, విజయవాడ.